క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలములో మనము పదకొండవ రోజుకు చేరుకున్నాం. ఈరోజు మన ధ్యానాంశం తపస్సు కాల దీక్ష, దీక్ష లేకపోతే దీక్ష ఫలాలు. తపస్కాలం అనగానే మనలో చాలామందిమి దీక్ష లేదా తపోదీక్ష తీసుకుంటాం. దీక్ష భూని నలభై రోజులు ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉంటాం. శ్రీసభ ఆచారం ప్రకారం విభూది బుధవారం రోజున దీక్షను తీసుకొని పరిశుద్ధ శనివారమున విరమించటం జరుగుతుంది. దీక్షను మరో మాటలో చెప్పాలి అంటే తపస్సు అని కూడా మనం చెప్పుకోవచ్చు. దీక్ష అనేది, దీక్ష యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే మనం అనుకున్న ఆధ్యాత్మిక ఫలితాలను సాధించటం. ఆధ్యాత్మిక ఫలితాలను సాధించటానికి దేవుడు మనకు ప్రత్యేకముగా ఇచ్చినటువంటి మార్గమే ఈ దీక్ష, లేకపోతే తపోదీక్ష, లేకపోతే తపస్సు. దీక్ష ఒక పరివర్తన ఆచారం. మనలో మార్పు కలగటానికి, పరివర్తన కలగటానికి, హృదయ పరివర్తన కలిగి జీవించటానికి ఇది మనకి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంది. అయితే దీక్షా సమయంలో మనము మన మనస్సులను, మన ఆలోచనలను, మన హృదయాన్ని, మన శరీరాన్ని దేవునిపై లగ్నం చేయాలి. దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తూ మనం జీవించాలి. అలాగే చేసిన పాపాలకు పశ్చాత్తాపపడాలి. మన దేహాన్ని, మన ఆత్మను దేవుని కొరకు వినియోగించుట కొరకై మనము ప్రార్థన చేయాలి, ప్రయత్నం చేయాలి. దానికోసమై మనం ఈ దీక్షా సమయంలో, ఈ తపస్సు కాలంలో, ఈ శ్రమల కాలంలో మనము ప్రత్యేకంగా ప్రార్థనలో, ధ్యానములో మనం జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దీక్ష లేదా తపస్సు రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి అంతరంగిక దీక్ష, రెండవది బహిరంగ దీక్ష. అంతరంగిక దీక్ష అంటే చేసిన పాపాలకు పశ్చాత్తాపపడి, దుఃఖపడి, చేసిన పాపాలు మరలా చేయకుండా ఉంటాను అని దృఢ చిత్తము కలిగి జీవించటం. అలాగే బహిరంగ దీక్ష అనగా బహిరంగంగా, బాహ్యంగా త్యాగపూరిత క్రియలు చేయటం ద్వారా పాప పరిహారముగా పశ్చాత్తాప హృదయముతో పాప మన్నింపు పొందటానికి చేసేటటువంటి ప్రయత్నం. దీని నిమిత్తమై మనము ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తూ ఉంటాం, ఉపవాసాలు చేస్తూ ఉంటాం, దాన ధర్మాలు చేస్తూ ఉంటాం, మంచి క్రియలు, సత్క్రియలు, సద్గుణ క్రియలు మనము ప్రత్యేకంగా చేస్తూ ఇతరులకు సహాయం చేస్తూ జీవిస్తూ ఉంటాం. ఏదేమైనప్పటికీ ప్రియ సహోదరి సహోదరులారా, దీక్ష యొక్క ప్రధాన ఉద్దేశము మన హృదయ పరివర్తన చెందటం, మనము పవిత్రులముగా జీవించటము, దేవుని యొక్క ఆశీస్సులతో జీవించటము, మోక్ష మార్గమునకు నడిపింపబడటం.
తపస్సుతో, ఈ దీక్షతో మనలను శుద్ధి చేసుకొని, మన మనస్సులను శుద్ధి చేసుకొని, మన ఆలోచనలను శుద్ధి చేసుకొని, మన శరీరాలను శుద్ధి చేసుకొని దేవుని దీవెన అయినటువంటి ఆ మోక్ష భాగ్యమునకు అర్హులు కావటం. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ తపస్సు కాలములో దీక్షాపరులు ఈ నలభై రోజులు ప్రత్యేకమైన ప్రత్యేకమైనటువంటి కొన్ని నియమాలను పాటిస్తూ ఉంటారు. వాటిలో కొన్నిటిని తెలుసుకుందాం. పవిత్రతకు, పరిశుద్ధాత్మకు గుర్తుగా వారు తెల్ల బట్టలు ధరిస్తారు. ఈ తెల్ల బట్టలు పవిత్రతకు, పరిశుభ్రతకు గుర్తు. వారు తెల్ల బట్టలు ధరించినప్పుడల్లా ఆ తెలుపు వలె వారి మనస్సులు, వారి ఆలోచనలు, వారి శరీరాలు పరిశుద్ధముగా ఉండాలి. పవిత్రాత్మవరమైనటువంటి పవిత్రతలో వారు జీవించాలి అని ప్రత్యేకంగా వారు తెల్ల బట్టలను ధరిస్తారు. అలాగే వారు జపమాలను మెడలో ధరించి ప్రతిరోజు జపమాలను ప్రత్యేక విధంగా ప్రార్థిస్తారు. జపమాలను జపించటం ద్వారా మరియ తల్లి ప్రార్థన సహాయముతో వారు క్రీస్తు పాస్కా పరమ రహస్యములను ధ్యానిస్తూ ఉంటారు. అలాగే ఈ దీక్షాపరులు ప్రతిరోజు దివ్య పూజా బలిలో పాల్గొంటూ ఉంటారు. ప్రతిరోజు బైబిల్ను చదివి పఠించి ధ్యానం చేస్తూ ఉంటారు. ఆ వాక్యము నుండి వారు గ్రహించేటటువంటి విషయాలను వారి అనుదిన జీవితంలో పాటించటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే దీక్షాపరులు ఈ తపస్కాలంలో తరచుగా పాప సంకీర్తనం చేస్తూ ఉంటారు. పదిహేను రోజులకు ఒకసారి అయినా కనీసం వారు పాప సంకీర్తనాలు చేసి దేవుని నుండి పాప మన్నింపును వారు పొందుతూ ఉంటారు. అలాగే దీక్షాపరులు విచారణలో జరుగు అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలలో వారు ప్రత్యేకంగా పాల్గొంటూ ఉంటారు. మనందరికీ తెలుసు, తపస్కాలంలో, శ్రమల కాలంలో ఈ నలభై రోజుల పాటు ఎంతోమంది వారి గృహముల వద్ద ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలను, కూటాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈ ప్రార్థనకు గురువును కూడా ప్రత్యేకంగా ఆహ్వానించుకొని దేవుని యొక్క వాక్యాన్ని వారు ఆలకిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి ప్రార్థనలో, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో దీక్షాపరులు పాల్గొంటూ ఉంటారు. అలాగే ఈ దీక్షాపరులు ఒక పూట ఉపవాసం ఉంటారు. పుణ్యకార్యాలు, సత్కార్యాలు వారు చేస్తూ ఉంటారు. అలాగే దీక్షాపరులు పుణ్య పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ ఉంటారు, దేవాలయాలను సందర్శిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనము ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ తపస్కాలంలో బాహ్యపరంగా మనం ఎన్ని కార్యాలు చేసినా నలభై రోజుల దీక్ష అనంతరము మన పాత జీవితాలను, మన పాప జీవితాలను, మన పాత స్వభావాలను వదిలి క్రీస్తునందు నూతన జీవితాన్ని జీవించాలి. అలా జీవించినప్పుడే ఈ నలభై రోజుల దీక్షా కాలంలో మనము చేసే ప్రతి బాహ్యపరమైనటువంటి పవిత్ర కార్యానికి అర్థం ఉంటుంది, పరమార్థం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మనము తప్పకుండా గమనించాలి.
అలాగే మరి ఈ దీక్షకు బైబిల్లో ఏదైనా ఆధారము ఉందా అని ఒకసారి ధ్యానించినట్లయితే మనకి పాత నిబంధన గ్రంథంలో నాసీరు వ్రతమును గురించి వివరముగా సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఒకటో వచనం నుండి ఇరవై ఒకటో వచనాల్లో మనకి కనిపిస్తూ ఉంది. ఈ దీక్షాపరులు తప్పకుండా ఈ పఠనాన్ని చదివి ధ్యానించాలి. సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఒకటో వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు బైబిలులో దీక్షకు ఇది ఆధారితము అని మనం తప్పకుండా భావించవచ్చు. నాసీరు అన్నటువంటి ది హీబ్రూ పదం. ఈ హీబ్రూ పదానికి అర్థం ఏమిటంటే పవిత్రపరపబడుట లేదా వేరు చేయబడుట అని అర్థం. సంస్కృతంలో కూడా దీక్ష అన్న పదానికి అర్థం వేరు చేయబడుట అని అర్థం. ఈ దీక్షాపరులను మనం చూసినట్లయితే వారు ప్రత్యేకంగా ఉంటారు. ప్రత్యేకమైనటువంటి బట్టలు వేసుకొని ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు, జపతప దాన ధర్మములు చేస్తూ జీవిస్తారు. అయితే ఈ నాసీరు వ్రతమును తీసుకున్నటువంటి వారు మనం సంఖ్యాకాండంలో చూసినట్లయితే మూడు ముఖ్యమైనటువంటి కార్యాలు వారు చేస్తూ ఉంటారు. ఒకటి, ఏ విధమైనటువంటి మద్యపానములు వారు సేవింపరాదు. తల వెంట్రుకలను కత్తిరించక స్వేచ్ఛగా పెరుగనీయాలి. దీని అర్థం ఏమిటంటే ప్రభువునకు తమను తాము సమర్పించుకుంటూ ఉన్నాము అన్నదానికి ఇది నిదర్శన. మూడవదిగా, దీక్షాపరులు నాసీరు వ్రతమును పాటించేవారు, నాసీరు వ్రతములో ఉన్నటువంటి వారు శవములను తాకి అశుద్ధులు కారాదు. ఏదేమైనప్పటికీ ప్రియ సహోదరి సహోదరులారా, నాసీరు వ్రతమును తీసుకోవటం అంటే ప్రభువునకు తమను తాము సమర్పించుకోవటం, తమ జీవితాలను దేవునికి అంకితం చేసుకోవటం, ప్రభువునకు సమర్పితులై జీవించటం, ప్రభువునకు తమను తాము సమర్పించుకొని మేము ప్రభువుకు చెందినటువంటి వారము, ప్రభువుకు చెందిన వారిగా జీవించటము అన్నటువంటి అర్థం, పరమార్థం ఈ నాసీరు వ్రతం తీసుకోవటంలో ఉంది. మరి అలాగే ప్రస్తుత కాలంలో కూడా ప్రతి సంవత్సరము తపస్కాలంలో ఈ దీక్షాపరులు జీవించేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ఉద్దేశాలు ఏమిటంటే, ఒకటి ప్రార్థన, రెండు పాప సంకీర్తనం, మూడు హృదయ పరివర్తన లేదా మారు మనసు లేదా ఆధ్యాత్మిక పునరుద్ధరణ, నాలుగవది పేదలకు, వృద్ధులకు, రోగులకు సహాయము చేయుట, అలాగే తగ్గింపు గుణము కలిగి జీవించటం లేదా వినయము విధేయత కలిగి జీవించటము, మరియు ఉపవాస ప్రార్థనలు చేయటం. ఈ దీక్షాపరులు చేసే ప్రత్యేక ప్రార్థనల యొక్క ఉద్దేశం ఏమిటంటే వారు దేవునికి మరింత దగ్గర కావటానికి.
ఆ ప్రార్థనలో దేవుని యొక్క వాక్యమును పొందుటకై వారు ప్రార్థన చేస్తూ ఉంటారు. దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోవటానికి, దేవుని యొక్క ప్రణాళికను తెలుసుకోవటానికి, తెలుసుకొని వారి యొక్క అనుదిన జీవితంలో జీవించటానికి ఈ దీక్షాపరులు ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అలాగే పాప సంకీర్తనం చేయాలి. పాప మన్నింపు కొరకై వారు పాప సంకీర్తనము చేయాలి. హృదయ పరివర్తన కలిగినటువంటి జీవితాన్ని దీక్షాపరులు జీవించాలి. చెడు వ్యసనాల నుండి, దుర్గుణముల నుండి, చెడు నుండి, సాతాను శోధనల నుండి, దుష్ట శక్తుల నుండి బయటపడటానికి దీక్షాపరులు ప్రయత్నం చేయాలి. అలాగే వారు ప్రతిరోజు ఉపవాసము చేస్తూ ఉంటారు. ఈ ఉపవాసము ద్వారా ఆదా అయినటువంటి సొమ్మును కానీ డబ్బును కానీ వారు పేదలకు, రోగులకు, వృద్ధులకు సహాయం చేయాలి. అలాగే ఈ తపస్కాలంలో మనందరము కూడా ప్రత్యేక విధముగా క్రీస్తు శ్రమలను గురించి ధ్యానిస్తూ ఉంటాం. క్రీస్తు శ్రమలను ధ్యానిస్తూ ప్రతి బుధవారము, ప్రతి శుక్రవారం శుక్రవారం ప్రతి బుధవారము ప్రతి శుక్రవారము మనము సిలువ మార్గంలో పాల్గొంటూ ఉన్నాం. సిలువ మార్గము క్రీస్తు శ్రమలలోని పద్నాలుగు ఘట్టాలను స్మరించుకుంటూ క్రీస్తుతో మనము ప్రయాణం చేస్తూ ఉన్నాం. కాబట్టి దీక్షాపరులు కూడా ప్రత్యేకంగా ఈ బుధవారము, శుక్రవారము, లేకపోతే కొంతమంది ప్రతిరోజు వ్యక్తిగతంగా, లేకపోతే దీక్షాపరులందరూ కలిసి సిలువ మార్గమును ధ్యానిస్తూ ఉంటారు. క్రీస్తు శ్రమలలో పాల్గొంటూ క్రీస్తుతో కలిసి వారు మోక్ష భాగ్యమునకు, ఆ పవిత్రమైనటువంటి జీవితానికి వారు ప్రయాణం చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలము ఒక కొత్త ఆరంభం, ఒక కొత్త నూతన ప్రారంభం. ఎందుకంటే తపస్కాల దీక్ష దీక్ష అనంతరము మనం ఒక క్రొత్త స్వభావం కలిగి, ఒక క్రొత్త జీవితము, జీవనము కలిగి జీవిస్తాము అన్నదే మన ఆశ, నమ్మకం. అందుకే ఆ క్రొత్త జీవితానికి నాంది తపస్కాలము. కాబట్టి తపస్కాలము ఒక కొత్త ఆరంభం, ఒక నూతన ప్రారంభం. ఇది హృదయ పరివర్తనకు సుమార్గము తపస్కాలం. క్రీస్తు శ్రమలలో పయనించి ఉత్థాన పండుగకు సంసిద్ధపడు పరిశుద్ధమైనటువంటి కాలము, సమయము తపస్కాలము లేదా శ్రమల కాలం. కాబట్టి ఈ తపస్కాలాన్ని మనం సద్వినియోగపరుచుకుందాం. ఆధ్యాత్మిక పునరుద్ధరణకై, హృదయ పరివర్తనకై, మారు మనస్సుకై మనము ఎల్లప్పుడూ దీక్షతో, తపస్సుతో ప్రార్థన చేద్దాం. మరి ముఖ్యముగా దీక్షాపరులందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ప్రార్థనలు. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.